ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన అని గొప్పలు చెప్పుకుంటూ ప్రజలను నట్టిట ముంచే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉన్నది. పెద్దపల్లి జిల్లా పరిధి లోపల ఏసీడీ నిధుల పేరు మీద విద్యుత్ శాఖ ఏదైతుందో అదనపు ఛార్జీలు వసూలు చేస్తూ ఉన్నది. ఈ వసూలును రద్దు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ ధర్నా నిర్వహించి ఎస్సీ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే గృహ అవసరాలకు సంబంధించి గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు మేము ఫ్రీ ఇస్తామని చెప్పేసి పత్రిక ప్రకటనలకు పోజులు ఇచ్చుకుంటున్నారు నాయకులందరూ. అది కాదు, ఈ రోజు పెద్దపల్లి జిల్లా లోపల విద్యుత్ శాఖ ఏదైతుందో ఇరవై లక్షల రూపాయల వరకు అదనంగా గృహ కరెంటు వాడుకునే వాళ్లకు ఛార్జీలు వసూలు చేస్తా ఉన్నది. ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఇవాళ మీకు కరెంట్ ఎక్కువ ఛార్జీ వాడిరు, తక్కువ వాడిరు అని చెప్పేసి ఒక్కొక్క మీటర్కు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. మరి ప్రభుత్వం కనుక వీళ్ళకి చెప్పిందా, ప్రభుత్వం ఏమని చెప్పింది అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. వాణిజ్య పరిశ్రమలకు కానీ గృహ వినియోగదారులకు కానీ ఏదైతే వాళ్ళ గృహ వినియోగదారులు నెల నెలకి ఇంత వస్తే అంతవరకు పేడ్ చేస్తే అంతవరకు అయిపోతుండే, బిల్లు రీడింగ్ ఎంతవరకు వస్తుందో అంతవరకు వసూలు చేస్తే బాగుండే. కానీ ఈ విద్యుత్ సంస్థలు పని కట్టుకొని ఇవాళ గృహ అవసరాలు తీర్చుకునేటువంటి యజమానుల నుంచి వేల రూపాయలు వసూలు చేస్తూ ఈ యొక్క పెద్ద మహా కుంభకోణానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా కొత్తగా పెళ్లి అయినటువంటి వాళ్ళు, కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకు కూడా గృహజ్యోతి కింద వీళ్లకు ఆ యూనిట్ ఏదైతుందో మంజూరు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఓకే, ఇదే విధంగా ఇట్లా కొనసాగితే మేము ఎక్కడైనా ప్రభుత్వాన్ని కానీ అధికారులను కూడా ఎక్కడ ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. ప్రజలకు ఒక మెయిన్ విజ్ఞప్తి, మీరు ఎంతైతే కరెంట్ బిల్ వాడుకుంటున్నారో అంతవరకే బిల్ పే చేయండి. ఈ సర్చార్జీల పేరిట, డెవలప్మెంట్ ఫండ్ పేరిట వసూలు చేస్తే మాత్రం ఒక్క రూపాయి కూడా చెల్లించకండి. గతంలో నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ కింద ఉజ్వల స్కీమ్ కింద వచ్చినటువంటి మీటర్స్ కానీ, ట్రాన్స్ఫార్మర్స్ కానీ, విద్యుత్ పోల్స్ కానీ అవన్నీ పెద్దపల్లి జిల్లాలో ఘోరమైనటువంటి కుంభకోణం జరిగింది. ఇప్పటి వరకు మేము కొన్ని చాలా సందర్భాల్లో అడిగితే ఇప్పటి వరకు అధికారులు ఇలాంటి సమాధానం కూడా తెలియజేస్తలేరు. వాటిపైన కూడా మేము రానున్న రోజుల్లో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
భారత్ మాతా.